దాంట్లో ముఖ్యంగా అంటే మన దేశానికి సంబంధించిన ముఖ్యమైన ప్రాంతాలు ఏంటివంటే పల్లెటూర్లు. ఎందుకంటే పల పల్లెటూర్లే మన ప్రగతి రథచక్రాలు కావాలి మన దేశానికి. స్కూల్ గురించి కానీ, స్కూల్లో స్మార్ట్ ఎడ్యుకేషన్ గురించి కానీ, తర్వాత మనకి ఒక ప్రైమరీ హెల్త్ ఎడ్యుకే ప్రైమరీ హెల్త్ సెంటర్స్ గురించి కానీ, తర్వాత the next మనకి ఇంటర్నెట్ అంటే హై స్పీడ్ ఇంటర్నెట్ రావడానికి వైఫై కానీ, తర్వాత అలాంటి ఫెసిలిటీస్ ఏవైతే ఉన్నాయో మనకు కావాల్సిన అన్నిటి గురించి ఇందులో పొందుపరచడం జరిగింది. సో దాంతోపాటుగా మనకి ట్రాన్స్పోర్టేషన్, పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కానీ, తర్వాత మనకి ఏవైతే ఉంటాయో పోస్టల్ కానీ, కొరియర్ కానీ, ఇలాంటి ఫెసిలిటీస్ కూడా మనకి అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రస్తుతానికి ఈ కామర్స్ ద్వారా మనం మన గ్రామంలో పండిన పంటలను కానీ, లేదంటే డైరీ ప్రోడక్ట్స్ కానీ, లేకపోతే లైఫ్ స్టాక్స్ని కానీ మనం వాల్యూ అడిషన్ చేసి వాటిని మనం సుదూర ప్రాంతాలకంటే వేరే రాష్ట్రాలకు కానీ వేరే దేశాలకు కానీ పంపించడానికి ఇప్పుడు ఆ వ్యవస్థ ఉన్నది కాబట్టి వాటిని వాడుకోవాల్సిన అవసరం ఉన్నది. అండ్ వాటిని వాడుకొని మనం దీనివల్ల ఏం జరుగుతుంది అంటే సమాజంలో చాలామంది కంప్లైంట్ చేసినా కానీ ఎక్కువ రిజల్ట్స్ రాకపోవడం వల్ల, లేదు మళ్ళీ వాళ్ళు కూడా లీగల్గా కాన్సిక్వెన్సెస్ ఫేస్ చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే చాలా మటుకు అవాయిడ్ చేస్తారు. సో దాని ప్లేస్లో మనం ఏం చెప్తా ఉన్నామంటే ఫీడ్బ్యాక్ సిస్టమ్, అంటే ఒక సర్వీస్, ప్రతి ఒక్క సర్వీస్ తీసుకున్నాక ఎవరైతే సర్వీస్ పొందిన వ్యక్తి ఉంటారో ఆ వ్యక్తి ఏం చేయాలంటే ఈ సర్వీస్ నేను ట్రాన్స్పరెంట్గా పొందినాను, టైంలో పొందినాను, నేను దీనికి ఏం డబ్బులు పే చేయలేదు, అంటే నేను డబ్బులు ఎవరికి ఇవ్వలేదు, నన్ను ఎవరు డిమాండ్ చేయలేదు అనేది ఒక క్వశ్చనీర్ ఉంటుంది. అంటే ఫీడ్బ్యాక్ అంటే మనకి ఇది ఆల్రెడీ ప్రైవేట్ సర్వీసులలో చేస్తూ ఉన్నారు ఆల్రెడీ. అంటే మీరు ఎగ్జాంపుల్ ఏదైనా ఒక సర్వీస్ పొందాలంటే మీకు ఒక ఎస్ఎంఎస్ వస్తూ ఉంటుంది, మా సర్వీస్ మీకు నచ్చినట్లయితే ఒకటి ఉందండి, లేదంటే రెండు, దానికి రీజన్స్ ఏంటివి అని చెప్పి వస్తూ ఉంటాయి. అంటే ఇట్లా కూడా ఏమైతుందంటే ఈ ఫీడ్బ్యాక్ చేయడం వల్ల ఎవరైతే ఆఫీసర్స్ కరప్ట్ చేస్తూ ఉన్నారో అది ఎంబడే తెలిసిపోతూ ఉంటుంది. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఇంకొకసారి చేయడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఈ కంప్లైంట్ బేస్డ్ సిస్టంలో ఏమవుతుందంటే సఫర్ అయ్యి సఫర్ అయ్యి తర్వాత ఇక దిక్కులేని పరిస్థితుల్లో మాత్రమే కంప్లైంట్ చేయడానికి పోవాల్సిన పరిస్థితి ఉంటుంది. సో అట్లా కాకుండా ఈ ఫీడ్బ్యాక్ సిస్టమ్ అనేది ఇప్పుడు ప్రజెంట్ చేయడానికి అవకాశం ఉంది. ఇంతకుముందు అంటే మనకు ఆ టెక్నాలజీ లేదు కాబట్టి, తర్వాత ఆ టెక్నాలజీ అవేర్నెస్ లేదు కాబట్టి, జనాలు వాడడానికి పరిస్థితి లేదు కాబట్టి అట్లా ఉండేది. ప్రతి ఒక్కరు స్మార్ట్ ఫోన్స్ వాడుతూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు దాని ద్వారా వాట్సాప్ ద్వారా కానీ, లేదంటే మీకు ఈమెయిల్ ద్వారా కానీ, లేకపోతే కియోస్క్ ఆఫీస్ దగ్గర ఒక కియోస్క్ ఏర్పాటు చేసి దాంట్లో ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క గవర్నమెంట్ సర్వీస్కి ప్రజలందరికీ ఫీడ్బ్యాక్ ఇచ్చే విధంగా సిస్టాన్ని డెవలప్ చేయాలని చెప్పేసి మనం ప్రతిపాదిస్తూ ఉన్నాం. దాని గురించి డీటెయిల్గా మనం చెప్పడం జరుగుతుంది, ఎందుకంటే పాయింట్లో ఎక్స్ప్లెయిన్ చేయడానికి కుదరదు. ఆ మేనిఫెస్టోలో అవన్నీ పెడితే మనకి ఒక ట్వంటీ థర్టీ పేజెస్ అయితే చదివే ఓపిక ఉండదు కాబట్టి పెట్టట్లేదు.
నెక్స్ట్ ఏంటంటే రాజకీయ సంస్కరణల గురించి కూడా, అంటే రాజకీయ సంస్కరణలకు కూడా కొన్ని రీసెర్చ్ చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు అధికారంలోకి రావడం కోసం వీలయ్యేటివి వీలు కానివి కూడా మనం ప్రామిస్ చేయడం జరుగుతుంది. అంటే దానికి ఒక కొలమానం లేదు అండ్ దానికి ఒక చట్టబద్ధత లేదు. సో దానివల్ల ఏం చేస్తా ఉన్నారంటే మేము ప్రతి ఒక్కటి ఇది చేస్తామని చెప్పేసి అధికారంలోకి రావడం, అప్పుల పాలు చేయడం జరుగుతూ ఉంది. సో దానికోసం జవాబుదారీతనం కూడా తీసుకురావాలనేది మనం దానికి ఒక ప్రపోజల్ కూడా ఇస్తా ఉన్నాం, ఏ విధంగా దాన్ని కంట్రోల్ చేయొచ్చు అనే దానికి కూడా అదొక పాయింట్ అండి. తర్వాత సామాజిక సంస్కరణలు కూడా మనం ప్రతిపాదిస్తా ఉన్నాం. అంటే సమాజంలో అన్ని కొన్ని రకాలమైన చర్యల వల్ల, అంటే కొన్ని రకాల ట్రెండ్స్ వల్ల ఏమవుతా ఉంది అంటే జనాలందరికీ ఇబ్బంది జరుగుతూ ఉంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక చిన్న ఉదాహరణ చెప్తా, లావిష్ విలేజ్ మ్యారేజెస్ అండి. అంటే ఇప్పుడు ఆడంబరంగా మనం పెళ్లి చేసుకుంటా ఉన్నాం, దానివల్ల ఏమవుతుంది అంటే ఒక ఒక ఫాదరు ఒక ఇరవై సంవత్సరాల ముందు తర్వాత ఒక పెళ్లి కోసం, అంటే అమ్మాయి పెళ్లి కోసం ఒక రోజు కోసం కష్టపడాల్సి వస్తుంది పరిస్థితి. పైసలు లేకపోతే అప్పులు చేసి ఇరవై సంవత్సరాలు తీసుకోవాల్సిన పరిస్థితి, లేదంటే ముందు నుంచి కూడబెట్టి కూడబెట్టి ఒక రోజులో పైసలు ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి. బట్ జీవితం అంటే ఒకటే రోజు కాదు కదా, వాళ్ళకు కూడా భద్రత ఇవ్వాల్సిన అవసరం, జీవితాలు ఇంకా కావడానికి పనికి వచ్చే విధంగా చేయాల్సిన ఉంటుంది కదా. ఇదంతా కూడా సామాజిక బాధ్యత కిందకే వస్తుంది. అంటే మన సామాజిక బాధ్యత, మన ఫ్యామిలీ బాధ్యత, మన పర్సనల్ బాధ్యత అనేది మూడు గుర్తించినప్పుడు మాత్రమే ఆ మూడింటికి.